హలో అక్క చెల్లెమ్మలు, అంతా బాగున్నారా? చూస్తున్నా సిద్ధాంత్ కంపెనీలో హెవీ హెవీ గ్రాండ్ కంపెనీ చూడండి. సిద్ధాంత్ కంపెనీలో మీకు వచ్చే 2500, 3000 ఆ రేంజ్లో అన్నీ నడుస్తూ ఉంటాయి. కానీ ఈరోజు నేను అక్క చెల్లెమ్మలకి ఇస్తున్న క్లాత్ అయితే చూడండి, హెవీ హెవీ క్లాత్ చూస్తున్నారు. డిజైన్స్ మోడల్స్ చూస్తున్నారు అక్క చెల్లెమ్మలు. ఓన్లీ 750 మాత్రం ఇచ్చేస్తున్నారు. తీసుకోండి అక్క చెల్లెమ్మలు, ఓన్లీ 750 రూపాయలు మాత్రమే. చూస్తున్నారు కదా, చూడండి చూడండి, చీర అయితే కనుక హెవీ హెవీగా ఉంటుంది. చూస్తున్నారు కదా అక్క చెల్లెమ్మలు, ఓన్లీ 750 రూపాయలు మాత్రమే. చూడండి కొంగు చూడండి, ఒక హైలైట్గా ఉంటుంది అనమాట. జనవరి ఫస్ట్ వస్తుంది, మన ఉగాది పండుగ వస్తూ ఉంది. అక్క చెల్లెమ్మలు లేట్ చేసుకోవద్దండి అక్క చెల్లెమ్మలు. కొత్త కొత్త స్టాక్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయి మన Branded Narayana షాప్లో. అనంతపురం కావచ్చు, తాడిపత్రి కావచ్చు, రెండు పక్కల సునామీ ఆఫర్ చూడండి. ఓన్లీ 750 రూపీస్ మాత్రమే అక్క చెల్లెమ్మలు. చూడండి, ఓన్లీ 750 రూపాయలే. క్వాలిటీ అయితే కనుక అసలు ఇంకా మీకు నమ్మసక్యంగా రేట్లు, క్వాలిటీ హెవీ హెవీ క్వాలిటీ ఉంటుంది. కలర్ సెట్లు కాంబినేషన్ చూడండి అక్షరంలో ఒక రేంజ్లో అవుతుంది చూడండి. మీకు బనారస్ టైప్ కావాలన్నా, మీకు ఏ టైప్ కావాలా చూసుకో. బనారస్ టైప్ కావాలంటే చూడండి అక్షరంలో చూడండి, ఓకేనా? ఓన్లీ 750 రూపీస్ మాత్రమే చూడండి. ఓన్లీ 750 రూపాయలు మాత్రమే చూడండి అక్క చెల్లెమ్మలు. Heavy heavy cloth, Branded Narayana చెప్పినాడంటే నమ్మండి. అయిపోయా. శ్రీ లక్ష్మి శ్రీ చూసుకోండి అక్క చెల్లెమ్మలు, కలర్ సెట్ కాంబినేషన్లో చూస్తున్నారా, ఒక రేంజ్లో ఉంటాయి.
ఇవన్నీ 750 ఆఫర్ కదా.
ఓన్లీ 750 రూపీస్ మాత్రమే. గుట్టలు గుట్టలు ఉంటాయి. ఫాస్ట్గా వచ్చేయండి, మరా లేట్ చేయొద్దండి. అనంతపురం ఒకటి నీలం టాకీస్ కాడ ఒక షాప్ ఉంటుంది, తర్వాత నవరంగ టాకీస్ కూడా ఓ షాప్ ఉంటుంది. గుట్లు గుట్లు ఉంది, ఫాస్ట్గా వచ్చేయండి.